Hi friends, welcome to my channel. Arjun Prasad చావు బతుకుల మధ్య ఐసీయూలో అయితే ఉంటారు. ఇక అప్పుడే అహల్య అయితే అర్జున్ ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళగానే అర్జున్ ప్రసాద్ నెమ్మదిగా కళ్ళు కాస్త ఓపెన్ చేసి అహల్యని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అహల్య అంటూ ఉంటుంది, ఏంటి సార్ మీరు సగం సగం తెలుసుకుని చెయ్యని తప్పుకి ఇంద్రగారి గురించి గౌతమ్ గారిని నిందిస్తున్నారు. పూర్తిగా తెలుసుకోకుండా అలా ఎలా వెళ్ళిపోతారు సార్ మీరు? మీరు ఇంద్రగారు లేరు అనే కదా మీరు ఇంత బాధపడుతున్నది. ఇంద్రగారు ఎక్కడికి వెళ్ళలేదు సార్. ఆయన రక్తమే నా కడుపులో పురుడు పోసుకోబోతుంది సార్. మీ ఒడిలో ఆడుకోవడానికి ఇంద్రగారి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది సార్. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరో కాదు, ఇంద్రగారి రక్తం. నేను ఇంద్రగారు ప్రేమించుకున్నాం. త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. ఇంతలో ఆయన టెర్రరిస్టుల దాడిలో ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. మీరు మీ స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం ఇంద్రగారిని ఎలా బాధ్యతగా తీసుకున్నారో గౌతమ్ గారు కూడా ఇంద్రగారికి ఇచ్చిన మాట కోసం నన్ను, నా కడుపులో ఉన్న బిడ్డను బాధ్యతగా చూసుకోవడం కోసం, మీ మాట నిలబెట్టడం కోసం కంటికి రెప్పలా మమ్మల్ని చూసుకున్నారు. అలాంటి గౌతమ్ గారిని మీరు అలా ఎలా అపార్థం చేసుకుంటారు సార్ అని అహల్య ఏడుస్తూ నిజమంతా అర్జున్ ప్రసాద్కి చెప్తుంది. ఇక ఆ నిజం విన్న అర్జున్ ప్రసాద్ కన్నీటితో సంతోషంగా అహల్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ అయితే ఐసీయూ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చి అహల్య పక్కనే నుంచుని నాన్న అని పిలుస్తూ ఉంటాడు. మరి అహల్య అయితే నిజం మొత్తం అర్జున్ ప్రసాద్కి అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి అందరికీ చెప్పేసింది. మరి ఇప్పుడు భానుమతి అహల్యని ఎన్ని ఇబ్బందులు, ఎంత టార్చర్ పెట్టనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. మరి ఇదంతా నిజమేనంటారా లేదా మళ్ళీ ఎవరైనా కలగంటున్నారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.